మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. కుస్తీలో కొసమెరుపు, అమాన్కు కాంస్య పతకం. ఇదైతే రెజ్లింగ్లో అయితే అమాన్ గారికి అయితే కాంస్యం అయితే వచ్చిందంట. చెక్కు చెదరని సంకల్పం. ఇదైతే ఈనాడు ఈ పేపర్ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే తెలంగాణ ఫ్యూచర్ స్టేట్, రాష్ట్రాన్ని ఇక ఇలా వ్యవహరిద్దాం. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అమెరికా నుంచి అయితే ఇట్లయితే అంటున్నారు, అంటే ఇంకా డెవలప్ చేస్తామని. దీర్ఘాయుష్మాన్ భవ.
S C grant Sisodia bail in Delhi excise policy case. C M welcomes all to future state Telangana. Sankishala wall collapse. B R S demands inquiry. Three village three village voluntary skill in firing in Manipur. Inmate of residential school in Jag- Jagati- Jagtial dies of acute of acute stom- acute stomach pla- pain. S C refuses to postpone tomorrow's NEET postpone tomorrow's NEET P G. NEET means National Eligibility Cum Entrance Test. M H M H A creates communi- committee to the minority the safety of Indians in Bangladesh.
ఇప్పుడు వసుంధర పేజ్ ఆల్బమ్లా చూపిస్తుంటా. మొదటి మహిళా పేజీ. ఇదైతే ఈ ఈనాడు పేపర్లో అయితే ఫస్ట్ వసుంధర పేజ్ అంట. ప్రియమైన మీకు మన గెలుపు కథలివి. ఇవైతే వసుంధర పేజ్లో వచ్చిన వార్తలు. ఇప్పుడు సినిమా పేజ్. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలో. ఇదైతే ఎన్టీఆర్ గారి మూవీ. మధ్యతరగతి తల్లి మనోవేదన, స్టార్ అనొద్దు, థ్రిల్ చేసే దిల్. ఇదైతే సినిమా పేజ్లో వచ్చిన వార్తలు. భద్రాద్రి మీదుగా కొత్త రైలు మార్గం. ఇదైతే భద్రాద్రి నుంచి అయితే ఒక రైల్వే స్టేషన్ అయితే మళ్ళీ అయితే కొత్తగా అయితే పెడతారంట భద్రాచలం దగ్గర. నిండు గర్భిణికి నడక యాతన, పసికుందను పీక్కు తిన్న కుక్కలు.
కందును చెయ్యను.
నైతికత ప్రాతిపదికన కోర్టులు శిక్షించజాలవు.
India recording two cybercrime complaints a minute. Top government officer. Vegeta- vegetarians have better moods, shows U H study. U H means University of Hyderabad. N M D C to present the India F I C, F I C chess tournaments in Hyderabad on August eleventh. This is about the tournament of chess in Hyderabad. N M D C means National National Mineral Development Corporation. Riots meet K T R seeks help against move to take their lands. Hyderabad logs thirty, three hundred forty-five dengue cases. V N D, V N D officials levy twelve, twelve lakhs fines during surprise checks on vehicles.
Telugu జాతి డైరీ. ఇదైతే తెలుగు జాతి డైరీ ఈనాడు న్యూస్ పేపర్ అనేది దీని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. దీర్ఘాయుష్మాన్ భవ. జైలు నుంచి సిసోదియా విడుదల. అంటే అయితే సిసోదియా వ్యాధి అనేది అయితే మళ్ళీ అయితే వస్తుందని అయితే ఇండైరెక్ట్గా అయితే చెప్తున్నారు.
అయితే సిసోదియా అనేది ఒక వ్యక్తి పేరు. ఈయనైతే జైలు నుంచి అయితే బెయిల్ తీసుకొని బయటకు వచ్చాడు.
హైదరాబాద్లో green data centre. Telu Telangana future state.
A sneak peek in into the gallery awards to armed forces heroes from Telugu states. This is about the from Telugu states who have got the awards in army forces. Crooks cracked the code in the countryside. This is about the hijacking all the, the this is about the cyber crimes. Sankshila projects retains wall collapses.
On August two, August two, government hit, hit info B R S. This is told by B R S party. Mill terror, tremors trigger panic in landslide hit Wayanad. This is about the again a rock hit at the Wayanad city. The marking of Bangladesh revolt.
దేశంలో పశువులకు వై వైద్య నిపుణులు కావలెను. ఇదైతే దేని గురించి అంటే వెటర్నరీ డాక్టర్స్ అయితే, వెటర్నరీ డాక్టర్స్ అంటే వాళ్ళైతే యానిమల్స్ అయితే చెక్ చేస్తారు. అదే యానిమల్స్ డాక్టర్ వాళ్ళైతే కావాలంటారంట. గోదావరి కావేరి లింక్లో కొత్తగా రెండు జలాశయాలు. మున్సిపల్ ఉద్యోగి ఇంట్లో రెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల నగదు. ఇదైతే ఒక మున్సిపల్ ఆఫీసర్ ఇంట్లో అయితే అనుష వాళ్ళైతే కట్టుకు పట్టుకున్నారు. యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళైతే టూ పాయింట్ నైన్ త్రీ క్రోర్స్ని అయితే మున్సిపల్ ఆఫీసర్ ఆయన ఇంట్లో అయితే.
Will not use cream, creamy layer prince, principle in S C quota. P M. This is told by our P M Narendra Modi. sixty-nine Indians still with Russian army. eight killed. Jaishankar. This is told by Jaishankar, our foreign external minister S. Jaishankar. B J P questions Rahul's silence on minority safety in Bangladesh. R S S urges Yunus government to protect minorities. Will seek extension for air con- connectivity scheme, says minister. This is told by Ram Mohan Rai- Naidu. Opposition parties prepare to move no confidence motion against V P.
ఇప్పుడైతే ఇతరం పేజ్ జోర్ జోర్సే బోర్సే మరి అంతొద్దు. ఇదైతే ఇతర పేజ్ వచ్చిన వార్తలు. ఇప్పుడు ప్రతిభ పేజ్. దక్షిణ భారత భాగ్యరేఖలు గోదావరి నది, కావేరీ నది, నర్మదా నది. ఇవైతే ఒక ఇక్కడ రివర్స్ గురించి అయితే ఇచ్చారు. ధన్ఖడ్ వర్సెస్ జయా బచ్చన్. ఇదైతే ధన్ఖడ్ గారు అయితే గట్టిగా మాట్లాడడం వల్ల అయితే జయా బచ్చన్ గారికి అయితే నచ్చలేదు. అందుకోసం అయితే రాజ్యసభ నుంచి అయితే బయటికి అయితే వచ్చేసిందంట.
బ్రెజిల్లో కుప్పకూలిన విమానం. దుస్తుల దుస్తుల ఎంపికపై అమ్మాయిలకు స్వేచ్ఛ ఉండాలి, ఇదైతే సుప్రీంకోర్టు అయితే అంటుంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు సంపన్న శ్రేణిని
వర్తింపజేయడం
వర్తింపజేయం.
అయితే పిఎం నరేంద్ర మోదీ గారు అయితే అంటున్నారు. Opposition takes walkout for from R S over Dhankhar stone. This is about because of this is about in Rajya Sabha the meetings.
Paper.
India to roll out new treatment regi- regimen for drug resistant T B.
ఇప్పుడైతే జ్ఞాననేత్రం బాక్స్కి అయితే వచ్చాను. మొండి బ్యాక్టీరియా పని పెట్టేందుకు పని పట్టేందుకు ఏఐ తోడు. ఇదైతే బ్యాక్టీరియా అయితే బ్యాక్టీరియాని క్లీన్ చేయడానికి అయితే ఏఐ అయితే తోడు ఉంటుందంట. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. పెద్ద పేగు క్యాన్సర్కు జన్యు మూలాలు. ఇదైతే పెద్ద పేగు అంటే లార్జ్ ఇంటెస్టైన్కి అయితే ఒక కొత్త సొల్యూషన్ అయితే పెట్టారంట, కనిపెట్టారంట.
ఈనాడు విజయం హిమాలయ శిఖరం. ఇదైతే ఈనాడు పేపర్ని అయితే పెట్టి ఫిఫ్టీ ఇయర్స్ అయితే అవుతుంది. దాని గురించి అయితే ఇక్కడ ఇచ్చారు ఫస్ట్ పేజ్లో. విపత్తుల వేళ విపత్తుల వేళ నిలువెత్తు భరోసా. ఉప్పెన ఉప్పెన ఉచ్చివేస్తే పత్రిక నిలబెట్టింది. అయితే ఒక విలేజ్లో అయితే చదువు అంటే ఏంటిదో తెలవని వాళ్ళకైతే ఈనాడు పేపర్ అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేసిందంట. ధర్మపీ ధర్మపీఠానికి దారి చూపింది. అయితే ఈనాడు న్యూస్ పేపర్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. క్రీడా రంగంపై ఈనాడు సంతకం. ఆటల కవరే కవరేజ్ ఆటల కవరేజీలో కొత్త పుం పుంతలు. పోటీల నిర్వహణకు నిర్వహణలో రికార్డులు.
నిర్వహణలో
గ్రామీణ ప్రతిభావంతులకు ఆలంబనే లక్ష్యం లక్ష్య లక్ష్యంగా ముందుకు. అయితే క్రీడా పోటీలకు కూడా ఈనాడు అయితే సపోర్ట్ అయితే చేస్తున్నారైతే ఇచ్చారు.
ఇప్పుడైతే స్పోర్ట్స్ బేస్ ఛాంపియన్ అందరిందయా అమన్.
అదిరింది.
అది రెండయ్య
అదిరిందయ్య అమన్, కాంస్యం గెలిచిన రెజ్లర్, భారత భారత్ ఖాతాలో ఆరో పతకం. ఇదైతే అమన్ గారి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఫస్ట్ పేజీలో వచ్చింది కదా.
అందనం.
అందనంత ఎత్తులో, ఇదైతే నీరజ్ చోప్రా గారు అయితే అందనంత ఎత్తులో అయితే ఉన్నారంట.
సవాల్ ఎక్కడుంటే ఈనాడు అక్కడే. డ్రాగన్కు దీటుగా కల్లోల కశ్మీర్లో సాహసాలు. అయితే డ్రా ఇదైతే చైనా వర్సెస్ ఇండియా గురించి అయితే దీంట్లో అయితే ఇచ్చారు. స్పందించిన హృదయాలు అందిన ఇల్లు. మొద్దు షీ మొద్దు శీను దాగిన చోటు కనుగొని.
మొద్దు సీన్ ఎవరు? పరిటాల రవిని చంపేసిన ఆయన. మొద్దు సీన్ అంటే పరిటాల రవిని చంపేసిన ఆయన.
మొద్దు శీను అంటే పరిటాల రవి గారిని అయితే చంపిన వ్యక్తి. ఆత్మగౌరవానికి పట్టాభిషేకం. అయితే రామోజీరావు గారి గురించి అయితే ఇచ్చారు. ఓరుగల్లు జన విజయం. ఆనాడు ఈనాడే ఆధారం.
అదా.
నా సిక్స్ నా సిక్స్ సెన్స్ ఈనాడు.
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్. అమెరికా చైనా నువ్వా నేనా. ఇదైతే ఒలింపిక్స్లో అయితే అమెరికా అమెరికా ఇంకా చైనా అయితే ఎవరు గెలుస్తారని అయితే చూస్తున్నారు.
గొంతు చిన్నగా అయింది.
డైవింగ్లో చైనా క్లీన్ స్వీప్. ఇదైతే డైవింగ్లో అయితే చైనా అయితే అన్ని మ్యాచెస్లో అయితే గెలుస్తుందంట.
డైవింగ్ అంటే డైవింగ్ అంటే
Thanks.
Swimming swimming
మా గుండె చప్పుడు.
స్విమ్మింగ్ డైవ్ చేయాలి అదే మరి.
అయితే ఈనాడు పేపర్ అయితే మా గుండె చప్పుడులాగైతే ఉంటుందని అయితే చెప్తున్నారు.
మనం ఇక్కడ ఇచ్చేస్తాము.
అవునా? స్విమ్మింగ్ చేసావా?
రాతలతో రాచబాట. అయితే రాతలతో రాచబాట అంటే ఈనాడు న్యూస్ పేపర్ని అయితే ఫస్ట్ ఒక ఒక ఒకటైతే రాస్తారు, ఆ తర్వాత మొత్తం అయితే చేస్తారు.
కాదా? చెప్పు. ల్యాంబోర్గిని చెప్పినావా? మరి తిప్పుతున్నావు.
ఒకే కథనం ఎంతైనా కట్టింది. అయితే ఒక బ్రిడ్జిని అయితే ఈనాడు న్యూస్ పేపర్ వాళ్ళే కట్టించారు, దాని గురించి అయితే ఇచ్చారు. దారిద్ర్యం దారిద్ర్యం వదిలింది. అయితే దారి మధ్యలో అయితే మొత్తం గుంట, అంటే ఇప్పుడు అటు సై- ఒక సైడ్ ఇటు ఒక సైడ్ రోడ్.
దారిద్ర్యం, దారిద్ర్యం.
దారిద్ర్యం వదిలింది.
విశాఖకు గరీబ్ గరీబ్ రథం ఏదైతే ట్రైన్ అయితే విశాఖపట్నంకి అయితే వెళ్తుంది, దాని గురించి.
గరీబ్ రథ్.
గట్టి ర- గట్టి రై
గరీబ్ రథ్.
గరీబ్ రథ్.
ఉమ్.
గరీబ్ రథ్ అనే ట్రైన్ అయితే విశాఖపట్నంకి అయితే వెళ్తుందంట, దాని గురించి తెలంగాణ నుంచి.
ఇప్పుడైతే business business page.
అదే పూర్తి.
Lamborghini Urus hybrid version. ఇదైతే ల్యాంబర్గినీలో అయితే హైబ్రిడ్ వర్షన్ అయితే తయారైతే చేశారు. ప్రారంభం ధర నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్లు. ఇదైతే స్టార్టింగ్ ప్రైస్ అయితే four point fifty seven crores అయితే ఉందంట. మళ్ళీ ఇరవై నాలుగు వేల మూడు వందలు ఎగువకు నిఫ్టీ. ఇదైతే నిఫ్టీకి అయితే మళ్ళీ పాయింట్స్ అయితే వచ్చాయంట. ఇంకా సెన్సెక్స్ కూడా అయితే వచ్చాయి. సెన్సెక్స్ అంటే అదైతే బీఎస్ఈలో ఉన్న కంపెనీస్ డివిడెంట్ అంతే చెక్ అయితే చేస్తుంది. బీఎస్ఈ అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. నిఫ్టీ అయితే ఎన్ఎస్సిలో ఉన్న కంపెనీస్ గురించి అయితే చెక్ చేస్తుంది. ఎన్ఎస్సి అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్.
అక్రమ్
కేంద్రానికి డివిడెండ్ రెండు వన్ రెండు వేల యాభై నాలుగు కోట్లు. ఇది అయితే సెంట్రల్కి అయితే సెంట్రల్ డివిడెండ్ అయితే two thousand fifty four crores అయితే ఉందంట.
అక్రమం అంతు చూసిన క్షణే క్షణాలు ఏది ఈనాడు న్యూస్ పేపర్ గురించి అయితే ఇచ్చారు. ఉరుసు తే ఉరుసు తీసిన పోలే పోలేపల్లి సేజ్పై కథనా కథనాల కొరడా. ఉరుసు తీసిన సేజ్.
సేజ్ అంటే semi economical zone.
Sage అంటే semi economic zone economical zone.
Economical zone ప్రత్యేక Special economical zones.
Special economical zones.
తెలుగులో ప్రత్యేక ఆర్థిక మండళ్ళు.
తెలుగులో ప్రత్యేక ఆర్థిక మండళ్ళు. స్వర్ణో స్వర్ణోత్సవ కాంతుల్లో సరికొత్త ప్రయాణం.
అంటే అంటే ఏంటి?
రంగపల్లిక రంగపల్లికతో అభినందన.
సిపి గెట్ ఫుల్ ఫామ్ ఇది ఇది ఇది.
అక్షరాలే ఆపన్న హస్తాలు. ఈనాడు మార్గం చూపింది. పాలనలో పాలనలోను ప్రతీక ముద్ర. గుర్తుకొస్తున్నాయి అపు అపురూప చిత్రాలెన్నో.
Common post graduate test common post graduate
అయిపోయింది paper.
CP గేట్లో అరవై ఒక వేల రెండు వందల నలభై ఆరు మంది పాస్. ఇదైతే సిపి గేట్ అనే ఎగ్జామ్లో అయితే six
అంటే common post graduate test.
common post graduate టెస్ట్లో అయితే sixty one thousand two hundred and forty six peoples అయితే పాస్ అయితే అయ్యారంట. సుప్రీంకోర్టును ఆశ్రయించిన కవిత
ఆశ్రయించిన.
ఆశ్రయించిన కవిత
ఆశ్రయించిన. ఏది? ఆశ్రయించిన, ఆశ్రయించిన.
ఆశ్రయించిన కవిత.
చెప్పు. బెయిల్ కోసం, Liquor కేసులో జైలు కదా, బెయిల్ కోసం.
Now sports page. Arshad Humongous throw Deterrence Neeraj. Hockey and Indians emotional connect. Delights, delights for Le- Leviations again, again as he retains gold with remarks, remarkable show. We,
ఇది
మళ్ళీ చదివి చెప్పు.
సుప్రీంకోర్టును ఆశ్రయించిన కవిత. ఇదైతే సుప్రీంకోర్టు దగ్గరికి అయితే ఆశ్రయించడం అంటే అక్కడికైతే వెళ్ళే వెళ్ళిందంట. ఎందుకంటే బెయిల్ కోసం అయితే బెయిల్ కావాలని అయితే కవిత గారు అయితే అడిగారు. మళ్ళీ అదైతే సోమవారం అయితే పిటిషన్ అయితే పెట్టారంట. దాని సుప్రీంకోర్టు అయితే అంటుంది విచారణ అయితే.
Vinesh Phogat versus United World Wrestling Wrestling Wrestling.
Wrestling, wrestling,
What the C A S appeal is all about.
wrestling. W silent, T silent, W silent.
C A S means Court of Arbitration for Sports.
Wrestling.
This was an warm-up. The real performance will be in twenty twenty-eight. Time to go sub thirteen hunting, says one ten meters champion Holloway. Medals table: China first place, U S A second, Australia third, France fourth, Great Britain fifth, Japan sixth, Korea seven, German eight, Netherlands nine, Italy ten, sixty-five India. One silver medal, four bronze medals, total five.
Six కదా నాకు వచ్చినాయి.
Five.
ఏ నాలుగు సిక్స్ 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 సిక్స్. సరే.
Eenadu విజయం హిమాలయ శిఖరం.
అయిపోయింది.
అక్షరాభ్యాసం సారథ్యం పంచ పంచసూత్ర. అయితే వీటి గురించి అయితే ఈనాడు పేపర్లో అయితే ఇస్తారు. దా- అందుకైతే దాని గురించి అయితే ఇచ్చారు. ఈనా అంతే.
చెప్తారు కలిపి.
అయిపోయింది. ఈరోజు అయితే కల్కి దినో కల్కి జయంతి. అంటే టెన్ ఇదైతే ఈ రోజు అయితే ఆగస్ట్ టెన్. ఆగస్ట్ టెన్ అంటే బర్త్డే ఆఫ్ కల్కి. అంటే ఈ రోజు అయితే కల్కి దేవుడు అయితే పుడతాడు. హ్యాపీ బర్త్డే టు కల్కి.
చెప్పిన
అయిపోయింది.
చదువు ఏదో ఒకటి.
అయిపోయింది.
ఇంకెనిమిది నిమిషాలు ఉంది ఇలా.
ఇప్పుడైతే పాయింట్స్ టేబుల్ అయితే వచ్చాను. China first page first place, America second place, Australia third place, Britain fourth place, sixty sixth place Bharat, sixty sixth place అయితే మన ఇండియా అయితే ఉంది. మొత్తం రజతం అంటే సిల్వర్ అయితే ఒకటి వచ్చింది, కాంస్యం అయితే ఫైవ్ అయితే వచ్చాయి, మొత్తం సిక్స్ అయితే వచ్చాయి మనకైతే.
కాంస్యం అంటే కాంస్యం అంటే
కాంస్యం అంటే బ్రాంజ్ మెడల్.
రజతం అంటే సిల్వర్.
జ్ఞానం ఎత్తుంది కానీ
అయిపోయింది.
చెప్పు ఏదో ఒకటి.
U S Sardinia M C Log Loglan Deveron's left her competitors far behind in the four hundred meter hurdles as she bagged gold in a new world record ti- time of fifty point three seven seconds at the Paris Olympics on Thursday.
ఇది సంగతి చెప్పు.
ఇప్పుడైతే ఇది సంగతి బాక్స్ అయితే వచ్చాను. ఇక్కడైతే మాతృభాషకు పట్టం, సామాన్యుడికి బాసట, విశ్వసనీయత అక్రమ
విశ్వసనీయత.
విశ్వసనీయత అక్రమాలపై పోరాటం. ఇదైతే రామోజీరావు గారు అయితే ఫస్ట్ ఒక చెట్టు అయితే నాట నాటారు. దాని మీద అయితే మ్యాంగోస్ అయితే పండాయి. మొత్తం ఇవి నేను ఇప్పుడు చదివాను కదా, అవన్నీ అయితే వచ్చాయి.
ఈనాడు పేపర్ ఆ చెట్టు.
ఇప్పుడు
ఆ- ఆ చెట్టే ఈనాడు పేపర్. అంటే ఇప్పుడైతే ఇప్పుడు ఒక చిన్న ప్లాంట్ అయితే నాటితే అదైతే పెద్ద ట్రీగా అయితే వస్తుంది కదా, అలానే ఫస్ట్
దాంట్లో అయితే ఇవన్నీ అయితే వచ్చాయి. అంటే చెట్టు అనేది ఈనాడు పేపర్, అందుకోసం ఈ ఈనాడు పేపర్లో అయితే ఇవన్నీ అయితే వస్తాయి. దాని గురించి అయితే ఇది ఎక్కడైతే ఇచ్చారు.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
అంశాలు ఇంతటి వరకే. And also Hindu news paper.
And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.